మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, తెలుగుదేశం పార్టీ మీడియా ఎలాంటిదంటే వాళ్ళ దృష్టిలో జనం చాలా పెద్ద ఎర్రిపప్పలు, మనం జనాన్ని ఏ స్థాయి వరకైనా ఎర్రిపప్పలని చేయగలమని చెప్పి వాళ్ళకి చాలా చాలా నమ్మకం. అండ్ తెలుగుదేశం పార్టీ కూడా అఫీషియల్గా వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్స్, వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్, ఆ నాయకులు కూడా అఫీషియల్గా ఇదే సిద్ధాంతాన్ని అవలంబిస్తున్నారు. జనాలు మొత్తం ఎర్రిపప్పలే, వాళ్ళకి ఏమీ అర్థం కాదు, ఏం చెప్పినా నమ్మే ఎర్రి ఎదవలు అన్నది వీళ్ళ ఫీలింగ్. నేను చాలాసార్లు చెప్పా, చాలాసార్లు సాక్ష్యాలతో సహా చూపించాం. ఇప్పుడు మళ్ళీ అటువంటిదే, జనాలను కంప్లీట్గా ఎర్రిపప్పలు అని చెప్పి నమ్మినారు కాబట్టి వీళ్ళు ఇటువంటి ట్వీట్లు, ఇటువంటి ప్రచారము, ఇటువంటి వార్తలు రాస్తారు, ఇటువంటి వార్తలు ప్రచారం చేస్తారు. ఏమంట, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక బస్సు కొనలేదట. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే కొత్త బస్సులు కొన్నారట, అదిగో అవి మీకు అందుబాటులోకి వచ్చేసాయని చెప్పి కొత్త బస్సులకు పూలదండ వేసి వాటిని జెండా ఊపి ప్రారంభించుకుంటూ గొప్పగా చెప్పుకుంటున్నారు. ఆ పత్రికలు, టీవీ ఛానళ్ళు గొప్పగా రాస్తూ ఉన్నాయి. దీన్ని చూస్తే మీకు ఏమర్థమైంది? జనానికి ఏం అర్థం కాదు, ఎర్రి పప్పలని వీళ్ళ ఫీలింగ్. అదే నిజం అని చెప్పి వాళ్ళు చాలాసార్లు నిరూపించారు. కాసింత కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి ఏమర్థమవుతుంది? అరే అరే ఆపండి రే, ఎవడరా మీరు అధికారంలోకి వచ్చి మొన్న 2 నెలలు కాలేదు బాధ్యతలు తీసుకొని, ఈ 2 నెలలు బాధ్యతలు తీసుకొని కాకముందే మీరు డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేశారు, కంపెనీలకు ఆర్డర్లు ఎప్పుడు ఇచ్చారు, వాళ్ళు ఎప్పుడు బస్సులు తయారు చేసి ఇచ్చారు, ప్రపంచంలో ఎవర్రా బాబు ఇంత వేగంగా మీకు బస్సులన్నీ రెడీ చేసి డెలివరీ చేసేది, మేము ఇంత ఎర్రి పప్పలమా, ఎందుకురా బాబు మమ్మల్ని ఇంత పిచ్చోళ్ళని చేస్తారు, నోటికి వచ్చిన అబద్ధాలన్నీ ఎందుకు చెప్తారు అని చెప్పి జనాలు అడగరని ధైర్యం. ఎందుకంటే వాళ్ళు పెద్ద ఎర్రిపప్పలు అని చెప్పి వాళ్ళ ఫీలింగ్ అది వీళ్ళ నమ్మకం అది. లేకపోతే ఎట్లా చేస్తారు? అధికారంలోకి వచ్చి ఇంకా 2 నెలలు కాలే, అప్పుడే డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేశారు, కంపెనీకి ఆర్డర్లు ఎప్పుడు ఇచ్చారు, ఆ కంపెనీ వాడు బస్సులు ఎప్పుడు తయారు చేశాడు, వాడెప్పుడు వీళ్ళకి ఇచ్చాడు, వీళ్ళెప్పుడు దాన్ని ప్రారంభించి, ఇదంతా మా ఘనతని ఎట్లా చెప్పుకుంటారు? ఎవడైనా పెళ్లి చేసుకొని 2 నెలలు తిరగకముందే అదిగో పిల్లోళ్ళు అదిగో బేబీని ఇస్తున్నామని చెప్పి అంటే ప్రపంచ రికార్డు సృష్టించారు మా వాళ్ళని చెప్పి వీళ్ళు డప్పు కొట్టి దాన్ని ఒక ప్రపంచ రికార్డుగా కూడా ప్రచారం చేయగలుగుతారు. ఎందుకంటే జనం అంతా ఎర్రి పప్పలు నమ్ముతారని చెప్పి కాన్ఫిడెన్స్. అసలు విషయం ఏంటి? 2019-20 జగన్ గారు సీఎం అయిన తర్వాత ఆ ఒక సంవత్సరంలో 406 కొత్త బస్సులు కొన్నారు. 406. 2020-21, 21-22లో అయితే కోవిడ్ ఉంది కాబట్టి కొనలే. 22-23లో 900 బస్సులు కొనేశారు. 23-24లో 100 బస్సులు. అంటే ఈ అక్టోబర్ 23 వరకు, ఈ అక్టోబర్ 20 up to October 2023 వరకు ఆ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 100 బస్సులు కొన్నారు. ఓవరాల్గా 1406 బస్సులు కొన్నారు. 1500 బస్సులు అండర్ ఫ్యాబ్రికేషన్, 1500 బస్సులు అండర్ ఫ్యాబ్రికేషన్. దీనికి సంబంధించిన డబ్బులన్నీ చెల్లించేశారు. అవి ఇంకా డెలివరీ అయ్యేది స్టార్ట్ అయినాయి, ఇంతకు ముందు అయ్యే, ఇప్పుడు ఇంకా మిగిలినవి డెలివరీ అవుతూ పోతున్నాయి. సో అందులో భాగంగా ఒకటి డెలివరీ అయితే బస్సులు ఆ జగన్మోహన్ రెడ్డి గారి డబ్బులు ఇచ్చి, ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చి, ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బస్సులన్నీ రెడీ అయితే వాటిని రెడీ చేసి ఇప్పుడు ఈ ప్రభుత్వానికి వాళ్ళు ఇస్తే దానికి పూలదండలేసి గ్రీన్ పచ్చ జెండా ఊపుకుంటూ ఇది మా ఘనత, జగన్ ఏం చేయలేదని చెప్పి ప్రచారం చేస్తున్నారంటే ఈ జస్ట్ ఇమాజిన్. ఇక మనం ఏం చెప్తాం అంటే జనాలు అంత ఎర్రి పప్పలు నమ్ముతారని జనాల మీద వీళ్ళకన్నా అభిప్రాయం చూడండి. అఫ్ కోర్స్ జనాలు కూడా కొన్నిసార్లు మస్తు ఎర్రి పప్పలు, ఇట్లాంటివన్నీ నమ్మి మళ్ళీ సోషల్ మీడియాలో షేర్ చేసి ఇది మా ప్రభుత్వ గొప్పతనం, మా పార్టీ గొప్పతనం అని చెప్పి షేర్ చేస్తుంటారు చూడండి. మరి ఎర్రి పప్పలకు వాళ్ళు సాక్ష్యాలు కాదు. దాన్ని తీసుకొని వచ్చి ఎవడో మన లాంటి వాట్సాప్లోనో మెసెంజర్లోనో పడేసి అదిగో దీనికి ఏం సమాధానం చెప్తావు అంటాడు. వీళ్ళని చూస్తే ఇంకేమనాలి? జాలి పడాలా, బాధపడాలా, ఇంత ఎర్రి పప్పలను చూసి అసహించుకోవాలా, ఏం చేయాలి? 2023 మార్చి 7వ తేదీ కూడా ఏపీఎస్ఆర్టీసీ ఒక ట్వీట్ చేసింది. 2023 మార్చి 7 కూడా 2736 కొత్త బస్సులు కొనాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 572 కోట్ల అంచనాతో 1500 కొత్త డీజిల్ బస్సులు, జీసీసీ మోడల్ 1000 ఎలక్ట్రిక్ బస్సులు, 200 డీజిల్ బస్సులను ఎలక్ట్రికల్ బస్సులుగా మార్పు చేసేకి అని చెప్పి 2023 మార్చి 7 అఫీషియల్గా చూసుకున్న కనుక 1406 బస్సులు కొన్నారు, 1500 బస్సులు అండర్ ఫ్యాబ్రికేషన్. దీన్ని పోయి వీళ్ళ అకౌంట్లో వేసి అంతా మేమే చేసాం, జగన్ ఏం చేయలేదని చెప్పి ప్రచారం చేస్తున్నారంటే జనాలు ఎంత ఎర్రిపప్పలని చెప్పి వీళ్ళకి నమ్మకం లేకపోతే ఆ పని చేస్తారో మీరు చెప్పండి. జనాలు ఎంత ఎర్రిపప్పలని చెప్పి వీళ్ళకి నమ్మకం లేకపోతే ఆ పని చేస్తారు, మీరు చెప్పండి. దండం రా నిజంగా.